Beautiful viscose tissue saree collection is here with lovely grand meena weaves. ఒక్కసారి శారీ ఆల్ ఓవర్ చూద్దామండి. అండ్ ఇది వచ్చేసి గ్రాండ్ పళ్ళు. అండ్ కలెక్షన్ అయితే చాలా ప్రెటీ ఉంది. వావ్, డ్యూయల్ షేడ్స్తో పాటు కల్నేత షేడ్స్ అనేది రన్ అవుతుంది. శారీ మొత్తం కూడా మనకి చక్కగా ఇలా మ్యాంగో వీవింగ్ బుటీ రన్ అవుతుంది. Both side borders are too grand. So lovely colour combination, lavender with purple. And pallu చాలా గ్రాండ్గా ఉంది విత్ నైస్ టజల్స్. అండ్ ఒక్కసారి బ్లౌజ్ చూస్తే కాంట్రాస్టింగ్ షేడ్తో బ్లౌజ్ వస్తుంది with full weaving part with border. First sleeves ఒక్కసారి లుక్ చూసేద్దాం. శారీ ఆల్ ఓవర్ ఒక్కసారి బోర్డర్ చూసేయండి. వావ్, కాంబినేషన్ అయితే సూపర్ ఉంది. Don't miss out the collection. So beautiful viscose tissue saree collection is here with lovely combination. ఎంత ప్రెటీ ఉందో చూడండి. It's like pinkish wine combination వస్తుంది. బాడీ కలర్ వచ్చేసి అండ్ బోర్డర్ వచ్చేసి వైన్ షేడ్ అనమాట. సో గ్రాండ్ మీనా వర్క్ ఎంత ప్రెటీ ఉందో. అండ్ ఒక్కసారి ఓపెన్ చూద్దాం. ఇది వచ్చేసి పళ్ళు, సో లవ్లీ గ్రాండ్ పళ్ళు. అండ్ ఆల్ ఓవర్ లుక్ చూసేద్దామండి. శారీ మొత్తం కూడా మనకి గోల్డెన్ వీవింగ్ వస్తుంది, బుటీ అనమాట, మ్యాంగో బుటీ లైక్ శారీ ఆల్ ఓవర్ కూడా. ఇవి వచ్చేసి కల్నేత షేడ్స్తో పాటు డ్యూయల్ షేడ్స్ అనేది రన్ అవుతుంది. ఒక్కసారి చూడండి ఎంత ప్రెటీ ఉందో. అండ్ బ్లౌజ్ చూస్తే కనుక శారీలో ఉన్న డార్క్ షేడ్ మనకి బ్లౌజ్ వస్తుంది విత్ గ్రాండ్ వీవింగ్ పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ విత్ స్లీవ్స్కి బోర్డర్ పార్ట్. అండ్ ఒక్కసారి ఆల్ ఓవర్ చూసేద్దాం. ఇలాంటి శారీస్ కూడా పట్టు శారీస్కి ఏం తక్కువ ఉండదండి, చాలా ప్రెటీ ఉంది. సీరియస్లీ కాంబినేషన్స్ అయితే వెరీ హైలైట్ అనమాట for every saree. So beautiful, so lovely colour combination. Viscose tissue saree collection is here with grand meena weaving borders. Both sides కూడా వీవింగ్ పార్ట్ అయితే చాలా బాగున్నాయండి. కల్నేత షేడ్తో పాటు డ్యూయల్ కాంబినేషన్స్ ఎంత బాగుందో చూడండి. సో గ్రాండ్ లవ్లీ పళ్ళు with nice tassels. And saree all over చూసేద్దాం ఒక్కసారి. శారీస్ అయితే చాలా ప్రెటీ ఉన్నాయండి. శారీ మొత్తం కూడా మనకి ఇలా బుటీ అనేది రన్ అవుతుంది అనమాట, జరీ బుటీ లైట్ గోల్డెన్ షేడ్తో. And saree all over, wow, చాలా ఉంటే చాలా బాగున్నాయి. అండ్ బ్లౌజ్ చూస్తే చాలా గ్రాండ్గా జాల్ వీవింగ్ లైక్ బ్లౌజ్ వస్తుంది, contrasting shade with nice borders. And ఒక్కసారి ఆల్ ఓవర్ లుక్ చూసేద్దాం. వావ్, సో ప్రెటీ కలర్స్. కలరే కాదు ఫ్యాబ్రిక్ కూడా చాలా ప్రెటీ ఉంది. ఒక్కసారి చూడండి, బోర్డర్స్ కానీ ఫ్యాబ్రిక్ కానీ చాలా ప్రెటీ ఉంది.
Beautiful lovely colours and lovely fabric. ఎంత బాగుందో అండి, చాలా గ్రాండ్గా ఉంది. Visco weaving saree collection is here with nice grand meena weaves. Borders అయితే చాలా గ్రాండ్గా ఉన్నాయి. శారీ మొత్తం కూడా ఒక్కసారి వీవింగ్ పార్ట్ చూడండి. కల్నేత షేడ్స్తో పాటు మనకి డ్యూయల్ షేడ్ కాంబినేషన్స్ అనేది వస్తుంది. సో గ్రాండ్ లవ్లీ పళ్ళు. అండ్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కూడా చాలా గ్రాండ్గా fully weaving part with border. ఇది వచ్చేసి blouse in contrasting shade. And ఒక్కసారి శారీ ఆల్ ఓవర్ చూసేద్దాం. ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్గా ఉంది. ఎంత గ్రాండ్గా ఉందంటే perfect collection for kind of functions అనమాట. ఒకసారి లుక్ చూసేయండి.
ఎంత బాగుందండి. మంచి పార్టీ వేర్ లుక్ ఇచ్చే శారీస్ కదా. లైట్ వెయిట్లో కావాలి, ఎప్పుడు పట్టు శారీస్ అయినా అకేషనల్ వైజ్ కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటాయి. ఇప్పుడు అందరూ స్టైలిష్గా ట్రెండీ లుక్లో అడుగుతున్నారు కదా, so why not these sarees? నిజంగా ఎంత బాగున్నాయండి. కలెక్షన్ మాత్రం చాలా చాలా క్యూట్గా ప్రెట్టీగా ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోకండి. అండ్ మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ వాచ్ చేస్తుంటే ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అలాగే ఒక్క like, comment, please please subscribe.